జూనియర్ కాలేజీలు, పది డిగ్రీ కాలేజీలు ఉంటాయి. ఈరోజు కేవలం నాలుగు మాత్రమే పరిమితమైన పరిస్థితి ఉంది. గతంలో అనేక జూనియర్ కాలేజీలు మూతపడిన పరిస్థితి మన మంచిర్యాల జిల్లాలో ఏర్పడతా ఉంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లా కేంద్రంలో వేల సంఖ్యలో విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడేళ్లుగా ఎనిమిది వేల ఆరు వందల నలభై ఒక్క కోట్ల రూపాయల స్కాలర్షిప్పులు మరియు ఫీజు రియంబర్స్మెంటు బకాయిలు, ప్రభుత్వ హాస్టల్ విద్యార్థుల పెండింగ్లో ఉన్న మెస్ కాస్మోటిక్ ఛార్జీలు విడుదల, అలాగే తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని కేటాయించి నూతన విద్యా విధానం రాష్ట్రంలో అమలు కాకుండా అసెంబ్లీలో తీర్మానం తదితర డిమాండ్లతో భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దాగం శ్రీకాంత్, ఈదునూరి అభినవ్లు మాట్లాడుతూ ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్లు విడుదల కాకపోవడంతో ప్రైవేటు యాజమాన్యులు విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం వల్ల విద్యార్థులు పై చదువులు, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కోల్పోయి తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారని, ప్రభుత్వం స్పందించి వెంటనే ఫీజుల బకాయిలు వెంటనే విడుదల చేసి పేద మధ్యతరగతి విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. గతంలో స్కాలర్షిప్పులు, ఫీజు రియంబర్స్మెంట్స్ విడుదలకై ప్రభుత్వాన్ని కోరితే కొత్తగా నిబంధనల పేరుతో కొర్రీలు పెట్టి విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతోందని, రాష్ట్ర ప్రభుత్వం గత తొమ్మిది నెలలుగా మెస్ కాస్మోటిక్ ఛార్జీలు విడుదల చేయడం లేదని, అలాగే ఏకరూప దుస్తులు, టెక్స్ట్ బుక్స్ ఇంకా పూర్తి స్థాయిలో సరఫరా కాలేదన్నారు. యూనివర్సిటీలు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల పేరుతో ఫీజులను వసూలు చేస్తున్నాయని, వసతి గృహాలు, గురుకులాలు, కేజీబీవీల విద్యార్థులు సీజనల్ వ్యాధులతో అనారోగ్య బారిన పడి ఇబ్బందులకు గురి అవుతున్నారని, తక్షణమే సమస్యలు పరిష్కరించి నిధులు విడుదల చేయాలని అన్నారు. రాబో విద్యా సంవత్సరంలో నూతన విద్యా విధానం అమలైతే పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకు దూరం అయ్యే ప్రమాదం ఏర్పడుతుందని, దాంతోపాటు దీని మూలంగా విద్యా వ్యవస్థ ప్రైవే ప్రైవేటు కార్పొరేట్ శక్తుల కబంధ హస్తాల్లోకి వెళ్లడం ఖాయమని, దీన్ని ఎస్ఎఫ్ఐ తీవ్రంగా ఖండిస్తోందని అన్నారు. రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలలో నూతన విధానం నిలుపుదలకు తీర్మానం చేయాలని, లేని యెడల అనేక ఉద్యమాలకు పిలుపునిచ్చి ఆందోళన కార్యక్రమం ఉధృతం చేస్తామని భారత విద్యార్థి ఫెడరేషన్ డిమాండ్ చేస్తోందని వారు తెలిపారు.
జూనియర్ కాలేజీలు, పది డిగ్రీ కాలేజీలు ఉంటాయి. ఈరోజు కేవలం నాలుగు మాత్రమే.
పరిమితమైన పరిస్థితి ఉంది. గతంలో అనేక జూనియర్ కాలేజీలు మూతపడిన పరిస్థితి మన మంచిర్యాల జిల్లాలో ఏర్పడతా ఉంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పాలన ఏర్పడినప్పటి నుంచి కూడా స్కాలర్షిప్లు వస్తాయి, విద్యార్థులు న్యాయం చేస్తామనే పిలుపులో వాళ్ళు ఉంటే ఈ రోజు కనీసం రేవంత్ రెడ్డి సర్కార్ ఇక్కడ విద్యార్థులకు అన్యాయం చేసే పరిస్థితి కనబడతా ఉంది. గతంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఈ రోజు చిల్లా చెదరంగా వేసిన పరిస్థితి ఈ రోజు రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు. గతంలో ప్రభుత్వంలో ఈ యొక్క అకాడమిక్ స్టార్టింగ్ లో రేవంత్ రెడ్డి ఉన్నటువంటి సర్కార్ ఏమని చెప్పింది అంటే, మేము విద్యాశాఖ మంత్రిని నియమిస్తాం, విద్యార్థులకు స్కాలర్షిప్లు విడుదల చేస్తాం, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పిళ్ళు. కానీ ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రూపాయి విడుదల చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మేనేజ్మెంట్ కూడా సర్టిఫికెట్లు ఇవ్వలేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. కాబట్టి వేలకు వేల దోపిడీ వ్యవస్థ జరుగుతూ ఉంది. కాబట్టి తక్షణమే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకంలో అనేక చర్చలు పెట్టుకొని ఈ రోజు అనేక ఇబ్బందులకు గురి చేసిన పరిస్థితి ఉంది. అనేక మార్పు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కారు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు న్యాయం చేయలేక మీ యాభై శాతం మెయిన్ సబ్జెక్టులు పాస్ కావాలి, డెబ్బై ఐదు శాతం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు హాజరు శాతం ఉండాలి అని చెప్పేసి ఏదో పిచ్చి కూతలు కూస్తా ఉన్నారు. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, రేపు రానున్న రోజులలో ఏదైతే విద్యార్థులు ఏదైతే ప్రజానికాన్ని కోటేసి గద్దెక్కిచ్చిల్లో అదే గడ్డ దించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. గతంలో మీకు రెండు వేల సంవత్సరం అంటే పంతొమ్మిది వందల ఉన్నటువంటి అక్కడ ప్రజానికం ఓట్లేసిలు, కానీ రానున్న అప్డేటెడ్ వర్షన్ గుర్తుపెట్టుకోండి. ఈ అప్డేటెడ్ వర్షన్ లో విద్యార్థులు మీకు ఓటేయాలి. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం మీ ప్రభుత్వం రావాలి అంటే ఈ విద్యార్థులను న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఈ రోజు ర్యాలీతోనే ముగిస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ రోజు మీ సెక్రటరీ కాదు, మీ ఇల్లు ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు.